Tollywood senior hero Padma Vibhushan megastar Chiranjeevi garu ప్రధాన పాత్రలో నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంబర. పాన్ ఇండియా స్థాయిలో వస్తున్న ఈ సినిమాకు విశ్వంబర బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తుండగా కోలీవుడ్ స్టార్ హీరోయిన్ త్రిష దాదాపు పద్దెనిమిది ఏళ్ల తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి ఇందులో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఈ సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే షూటింగ్ సంబంధించిన ఒక సాలిడ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ సినిమాలోని ఒక స్పెషల్ యాక్షన్ సీక్వెన్స్ కోసం రామోజీ ఫిల్మ్ సిటీలో భారీ సెట్ వేసినట్లు తెలుస్తోంది. ఇక ఈ సెట్లో మెగాస్టార్ గారితో పాటు విలన్స్ పై భారీ యాక్షన్ సీన్స్ షూట్ చేసినట్లు టాక్ నడుస్తోంది. అయితే ఈ సీక్వెన్స్లో మెగాస్టార్ చిరంజీవి గారి గెటప్ చాలా థ్రిల్లింగ్గా ఉంటుందని, యాక్షన్ విజువల్స్ కూడా గూస్ బంప్స్ తెప్పిస్తాయని తెలుస్తోంది. ఇక ఇదే కనుక నిజమైతే మెగా ఫ్యాన్స్కు చాలా రోజుల తర్వాత ఫుల్ మీల్స్ అని చెప్పుకోవాలి. ఇకపోతే ఈ మూవీ నుండి ఈ నెలలో ఒక అప్డేట్ని రివీల్ చేయనున్నారట ఈ మూవీ మేకర్స్. మహాశివరాత్రి పర్వదినాన ఈ మూవీ నుండి ఒక అదిరిపోయే అప్డేట్ని రివీల్ చేయనున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇకపోతే ఈ మూవీ సోషల్ ఫ్యాంటసీ బ్యాక్డ్రాప్లో ఈ మూవీ తెరకెక్కుతుండగా యూవీ క్రియేషన్ సంస్థ సుమారు రెండు వందల యాభై కోట్ల బడ్జెట్తో ఈ సినిమాను నిర్మిస్తోంది. ఆస్కార్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కానుకగా విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు.